నమస్తే ఆల. భక్త కన్నప్ప మూవీకి పాజిటివ్ టాక్ ఎట్లా టర్న్ అవుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఏంటంటే ఈ రోజు ఒక సాంగ్ రిలీజ్ అయింది, జనులారా అనే సాంగ్. ఆ సాంగ్ మొత్తం నేను ఫస్ట్ వినంగానే ఆ పాప, ఇద్దరు పాపలు, ఆ అవియానా వివియానా అని మంచు మన విష్ణు గారి కుమార్తెలే వాళ్ళిద్దరు. నేను ఇంత పెద్దోళ్ళు అయిపోయినరా అనుకున్నా. దానికి మళ్ళీ పాడింది కూడా వాళ్ళే కంప్లీట్ గా. అందులో యాక్ట్ చేయ యాక్ట్ చేయడంతో పాటు పాట పాడింది కూడా సింగర్స్ కూడా వాళ్ళే. నేను షాక్ అయినా నిజంగా. ఎంత అంటే అదేదో ఇంగ్లీష్ వాళ్ళు వాడినట్టుగా ఉండే సాంగ్ ఫస్ట్ లో పల్లవి. ఆ తర్వాత సాంగ్ మొత్తం వింటే ఎంత అంటే అంత బాగుంది. మొత్తానికైతే నిజంగా అంటే మన ఆ టెంపుల్ యొక్క చరిత్ర మొత్తం, అంటే శ్రీకాళహస్తి యొక్క చరిత్రను కంప్లీట్ గా రెండే చరణాలలో చూపించిండ్రు. చాలా అద్భుతంగా ఉంది పాట. అండ్ అంటే ఒక డిఫరెంట్ గా ఫ్రెష్ వాయిస్ కావచ్చు, అండ్ ఆ కోరస్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ఇప్పుడు అనిపిస్తుంది అంటే ఇన్ని రోజులు భక్త కన్నప్ప మీద ట్రోలింగ్స్ చేసిన వాళ్ళలో నేను కూడా ఒక్కని కావచ్చు ఎంతో కొంత. బట్ ఈ పాట చూసిన తర్వాత మాత్రం మంచి ఆ, అంటే పాజిటివ్ అనిపించింది. అట్లనే ఈ మధ్యలోనే మన మనోజ్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నేను ఇంతకు ముందు భక్త కన్నప్ప గురించి ఏం మాట్లాడినో నాకు తెలియకుండా మాట్లాడినా, కానీ ఇప్పుడు నేను కోరుకుంటున్నా భక్త కన్నప్ప మంచి హిట్ అవ్వాలని అని కూడా. అంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా కలిసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరికి భక్త కన్నప్పని ట్రోల్ చేయడమే పనిగా పెట్టుకున్నారు. ఏదేమన్నా కానీ అది ఒక శివునికి సంబంధించిన సినిమా కాబట్టి చూద్దాం, సినిమా రిలీజ్ అయిన తర్వాత లేదన్నా తప్పులుంటే మనం వెతికే ప్రయత్నం చేద్దాం. కానీ రిలీజ్ కాకముందే ట్రోల్స్ చేసి ఆ పాపం అట్లా వేయడం మాత్రం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీరు ఒకసారి ఆ పాటను చూడండి, చూసిన తర్వాత మీరే అంటారు అబ్బా ఎంత బాగుందంటే అంత బాగుంది నిజంగా. అంటే విష్ణు పిల్లలు అనేసరికి వాళ్ళంతా ఎక్కడనో చదువుకొని అమెరికాలో అమెరికాలో అంటే ఒకవేళ ఇండియాలో చదువుకున్నా ఎక్కడ చదువుకున్నా వాళ్ళ కంప్లీట్ గా వాళ్ళది వేరు కదా. బట్ ఈ సంగీతం నేర్చుకొని ఈ పాట పాడడం మాత్రం నిజంగా గ్రేట్ అంటే గ్రేట్, నాకైతే గ్రేట్ అనిపించింది. మీరింటే మీరు కూడా కంపల్సరీ అంటారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇందులో మన శివుడు అండ్ అదే శివుడుగా అక్షయ్ కుమార్, కాజల్ ఏమో పార్వతిగా నటించింది కదా. ఈ ఇందులో చూడంగానే నాకు కూడా అంతే, ఎన్ని రోజులు పార్వతికి నగలు ఉండాలి, ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి అని ట్రోల్ చేసినాం. బట్ ఇట్లా కూడా బాగున్నారు అనిపించింది. చూద్దాం, ఆ, సినిమా రిలీజ్ అయితే తెలుస్తుంది. బట్ కంప్లీట్ గా ఆ లుక్స్, అక్షయ్ కుమార్ అండ్ కాజల్ లుక్స్ మాత్రం చాలా చాలా ప్లెజెంటింగ్ గా ఉన్నాయి అన్నట్టు ఈ పా- ఈ పాటకు మటుకు. ఇంతకుముందు పోస్టర్ రిలీజ్ చేసినప్పుడు ఏమనిపించలేదు. మేబీ ఎందుకు అంటే బాలీవుడ్ వాళ్ళ కోసం ఈ విధంగా డిజైన్ చేసి ఉంటారు అని నేను అనుకుంటున్నాను. అంటే ఆ, ఇది ఇప్పుడు మన తెలుగు వాళ్ళకైతే, ఆ, తెలుగు వాళ్ళకి తమిళ వాళ్ళకి మనం చూసే ఆకారం వేరు. సో అంటే నార్త్ సైడ్ వాళ్ళు చూసే ఆకారం వేరు. మీరు ఇప్పుడు నార్త్ వాళ్ళ సీరియల్స్ చూసినా కానీ చాలా డిఫరెంట్ గా ఉంటాయి, వాళ్ళ జ్యువెలరీ కావచ్చు, వాళ్ళ కట్టు, వాళ్ళ విధానం అంతా. సో వాళ్ళకు సెట్ అయ్యే విధంగా, ఎందుకంటే ఇది పాన్ ఇండియా లెవెల్లో తీస్తున్నాడు కాబట్టి అందరికీ నచ్చాలన్న ఒక రకంతో ఆ గెటప్స్ ఇచ్చిండ్రేమో అని నేను అనుకుంటున్నా. ఇది కేవలం నా ఒపీనియనే. బట్ ఆ పాట మాత్రం చాలా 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 బాగుంది. కింద కామెంట్స్ కూడా ప్రతి ఒక్కరు చాలా మంచి కామెంట్స్ అయితే చేస్తున్నారు.
నాకు ఎందుకు హ్యాపీ అంటే మన హిందూ ధర్మం గురించి, మన సనాతన ధర్మం గురించి ఏ సినిమా వచ్చినా సరే నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాను అనమాట. ఎందుకు అంటే అన్ని ఏవో చెత్త సినిమాలు, రక్తాలు వారే సినిమాలు వస్తున్నాయి ఈ రోజులలో. ట్రెండ్ ఎట్లుంది చూస్తున్నాం, దానివల్ల ఏ ఉపయోగము లేదు. సో ఇట్లాంటి సినిమాలు ఇప్పుడు భక్త కన్నప్ప కృష్ణంరాజు గారు అంతకు ముందు తీసినట్టుగా తీస్తే ఇప్పుడు ఎవరన్నా చూస్తారా? ఎవ్వరు చూడరు. సో అందుకనే కొన్ని మార్పులు చేర్పులు చేసి తీసిండు. ఆ ఒక్క సాంగ్ అంటే మసాజ్ చేసే సాంగ్ ఒకసారి రిలీజ్ చేసిండు కదా. సో ఎందుకంటే ఇప్పుడు అన్ని మసాలాలు ఉంటేనే కదా సినిమాకి వచ్చేది. మేబీ అట్లాంటి కొన్ని మసాలాలు చూసైనా సరే ఈ సినిమాకి వచ్చి ఎంతో కొంత మన భక్త కన్నప్ప గురించి తెలుసుకునే అవకాశం అయితే దొరుకుతుంది కదా. ఆ విధంగా ఎందుకు ఆలోచిస్తలేరు? ఏదేమన్నా కానీ నేనైతే నా మట్టుకు నేను భక్త కన్నప్పకి సపోర్ట్ చేస్తా. కంపల్సరీగా మంచి హిట్ కావాలని కోరుకుందాం. ఎందుకంటే మంచి హిట్ అయితేనే ఇంకో దేవుళ్ళకి సంబంధించిన సినిమాలు ఇంకా వస్తాయి. ఇట్లాంటివి తీస్తే పోయినాయి అనుకో ఇంకా రావు. కాబట్టి ప్రతి హిందువు ఈ సినిమాకి సపోర్ట్ చేయాలి. ఓకేనా? ఓం నమ శివాయ. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను మీ.